హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మ్యాచ్ ఆడుతుండగానే టాప్ క్రికెటర్కి గుండెపోటు, ఆసుపత్రిలో పరిస్థితి విషమం. అసలు ఎలా జరిగింది, ఏమైంది అన్న పూర్తి విషయాలు తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో update మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఢాకా ప్రీమియర్ లీగ్ మ్యాచ్ ఆడుతుండగా స్టార్ క్రికెటర్ తమీమ్ ఇక్బాల్కు ఛాతీలో నొప్పి రావడంతో కుప్పకూలిపోయాడు. వెంటనే క్రికెటర్ను ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. Bangladesh cricketer board chief physician doctor Debashish Chowdhury Tamim ఇక్బాల్కు తీవ్రమైన ఛాతీ నొప్పి వచ్చిందని ధృవీకరించారు. ఢాకా ప్రీమియర్ డివిజన్ క్రికెట్ లీగ్లోని భాగంగా Mohammedan sporting club Shinepukur cricket club మధ్య మ్యాచ్ జరుగుతుంది. ఫీల్డింగ్ చేస్తున్న సమయంలో తమీమ్కు ఒక్కసారిగా తీవ్ర అస్వస్థతకు లోనయ్యాడు. తమీమ్కు ఛాతీలోని నొప్పి రావడంతో హెలికాప్టర్ ఏర్పాటు చేసి వెంటనే ఆసుపత్రికి తరలించారు. త్వరగా తరలించడానికి హెలికాప్టర్ ఏర్పాటు చేశారు. కానీ దాని అవసరం లేకుండానే తమీమ్ను ఫిజిషియన్స్ తరలించారని జమానా టీవీ పేర్కొంది. ఇక్కడ నుంచి మెరుగైన వైద్యం కోసం ఢాకాకు తీసుకువెళ్లే ప్రయత్నాలు జరుగుతున్నాయి. వెంటిలేటర్ మీద ఉంచి తమీమ్కు చికిత్స అందిస్తున్నారు. యాంజియోప్లాస్టీ సర్జరీ చేయాల్సి ఉంటుందని డాక్టర్లు తెలిపినట్లు బంగ్లా మీడియా అయితే రిపోర్టర్ తెలియజేసింది. అయితే ఆయన త్వరగా కోలుకోవాలని తమ ఫ్యాన్స్ అయితే కోరుకుంటున్నారు. మరిన్ని latestupdates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.